గత తొమ్మిది నెలలుగా రాష్ట్రంలో వినబడని ఒక కొత్త పదం ఈరోజు రాష్ట్రంలో సడన్ గా ప్రత్యక్షమైంది. గత తొమ్మిది నెలలుగా మహిళల మీద ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నా కూడా, హాస్టల్స్లలో, గురుకులాలలో అమ్మాయిల అనుమానాస్పద మృతులు జరుగుతున్నా కూడా, ఎంతో మంది మీద దాడులు, అఘాయిత్యాలు జరుగుతున్నా కూడా, గత తొమ్మిది నెలల్లో క్రైమ్ రేట్ విపరీతంగా పెరిగినా కూడా ఏనాడు స్పందించని, అసలు రాష్ట్రంలో ఉందా లేదా అన్నటువంటి మహిళా కమిషన్ అనే పేరుతో ఈ రోజు సడన్ గా ట్విట్టర్ లో ప్రత్యక్షం అవడం జరిగింది. ప్రతిపక్ష నేత కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యల్ని వ్యతిరేకిస్తూ ఈరోజు మరి మహిళా కమిషన్ ఈరోజు మాట్లాడడానికి ముందుకు వచ్చింది. మహిళల్ని కించపరిచారు అంటూ నిన్న సీతక్క కావచ్చు, ఈరోజు ఆ మహిళా కమిషన్ అంటూ శారదా నేరెల్లా అనేటువంటి ఒక మహిళ కూడా ఈరోజు తెర మీదికి వచ్చారు. మరి ఇన్ని అఘాయిత్యాలు జరుగుతుంటే సీతక్క ఎక్కడుంది? మన గతంలో కూడా చాలా సార్లు ఇన్ని అఘాయిత్యాలు జరుగుతుంటే ఇంట్లో అసలు ఒక రాష్ట్రంలో ఒక హోమ్ మినిస్టర్ అనే వాళ్ళు లేరు. మరి సీతక్క మహిళ కాదా? ఎందుకు స్పందించట్లేదు? సీతక్క ఎందుకు వచ్చి చూడట్లేదు? మొన్నటికి మొన్న షాద్ నగర్ లో ఒక దళిత మహిళ మీద కూడా అంత దారుణమైనటువంటి దాడి జరిగినా కూడా చాలా లేటుగా స్పందించినటువంటి సీతక్క, ఈ మహిళా కమిషన్ అసలు మొన్న షాద్ నగర్ ఘటనలో మహిళా కమిషన్ అనేది ఎంటర్ అయిందా? అంత అరాచకంగా ఒక మహిళని పోలీస్ స్టేషన్ లో హింస పెడుతుంటే కూడా మరి మహిళా కమిషన్ ఎక్కడ ఉంది? ఈ రోజు ఒక ప్రతిపక్ష నేత ఒక ఒక వ్యాఖ్యలు చేసిన వ్యాఖ్యల యొక్క ఉద్దేశం ఏంటి? మహిళలకి సదుపాయాలు ఇవ్వండి, సరే మహిళలు తమ ప్రయాణంలో ఏ పనైనా చేసుకుంటారు, కానీ బస్సుల సంఖ్య పెంచండి, ఇదే కదా ఇంటెన్షన్, ఇదే కదా మాట చెప్పింది. బస్సుల సంఖ్య పెంచండి అని ఒక మాట అంటే దానికి వ్యతిరేకిస్తూ మహిళల్ని కించపరుస్తున్నారు అంటూ రకరకాలుగా నిన్నటి నుండి సీతక్క ఫైర్ అవ్వడం. మరి ఫైర్ బ్రాండ్ సీతక్క ఇన్నాళ్ళు ఎక్కడుంది? ఎంతసేపు రాజకీయాలు, తన ఇసుక మాఫియా, ఆ తన రాజకీయాలు ఏంటి, తన దందాలు ఏంటి, తన వ్యవహారం ఏంటో చూసుకుందే కానీ మరి మహిళ మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాల మీద ఏనాడు స్పందించని సీతక్క ఈ రోజు కొత్తగా కేటీఆర్ మాట్లాడగానే స్పందించడం జరిగింది. ఇప్పుడు బస్సు ప్రయాణాలు ఎందుకు దా అది రిపీట్, బస్సు ప్రయాణాలు ఉపయోగకరంగా యూజ్ చేసుకోవాలి. ప్రయాణం అనేది ఒక యూస్ఫుల్, ఎంతో మంది మహిళలు తమ యొక్క విధులు నిర్వహి నిర్వర్తించుకోవడానికి ఉపయోగపడేటువంటి ఒక ప్రయాణ సాధనం. అలాంటి బస్సులలో మనం రెగ్యులర్ గా చూస్తూనే ఉంటాం. నేను కూడా చాలా సార్లు అసలు ఈ బస్సు, ఉచిత బస్సు పరిస్థితి ఏంటో చూడడానికి కూడా చాలా సార్లు ఉచిత బస్సు ప్రయాణం చేయడం జరిగింది. అప్పుడు కూడా చాలా సార్లు ఏం జరుగుతుందంటే ప్రతిసారి బస్సులో ఏదో ఒక గొడవ, సీట్ల గురించి, సీట్లు దొరకక, కాస్త అటు ఇటు జరగక ఆ ఒత్తిళ్లకు గురై ఆ మహిళలు బస్సులలో జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకోవడం, తిట్టుకోవడం లాంటివి ప్రత్యక్షంగా బస్సులలో చూస్తాం. మరి అలాంటి ఫ్రీ బస్సు నువ్వు ఇచ్చేందుకు, ఇవ్వకెందుకు? బస్సుల సంఖ్య పెంచండి అని అడిగితే ఇంత అరాచకమా?
మహిళలు చనిపోయినాడు ఎక్కడ ఎక్కడ పోయారు మీరంతా? మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాడు ఎక్కడ పోయింది ఈ మహిళా కమిషన్? ఈ రోజు కొత్తగా అంటే ఈ మహిళా కమిషన్ అనేది అధికార పార్టీ తొత్తులుగా పనిచేస్తుందా? ఈ రోజు చూస్తాం మనం శారదా నేరాల గారి మహిళా కమిషన్ అని అక్కడ సీనియర్ అంటే కాంగ్రెస్ లీడర్ల యొక్క డీపీలు పెట్టుకుని కాంగ్రెస్ లీడర్ల యొక్క మనుషులుగా పనిచేస్తూ అధికార పార్టీకి తొత్తులుగా ఉంటూ ప్రతిపక్ష పార్టీ నేతలు మాట్లాడినప్పుడు మాత్రమే స్పందించినటువంటి ఈ మహిళా కమిషన్ రాష్ట్రంలో ఉండేందుకు లేకెందుకు? గతంలో గత పదేళ్లుగా రాష్ట్రం చాలా సేఫ్ రాష్ట్రంగా మనకు పేరు తెచ్చుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు పరిపూర్ణ రక్షణ, పరిపూర్ణ రెస్పెక్ట్, ఒక విలువతో కూడుకున్నటువంటి జీవితాలు రాష్ట్రంలో చూసాం. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల మీద క్రైమ్ రేటు పెరిగింది. దానికి ఏనాడు స్పందించని మహిళా కమిషన్ ఈ రోజు కేటీఆర్ ఏదో మాట్లాడారని ఈ రోజు నిరసన కార్యక్రమాలు చేపడతారంట. సిగ్గు అనిపించట్లేదా మీకు? ఒక మహిళ మీద అరాచకంగా రాత్రుల్లో స్టేషన్లో పెట్టి అంత ఆ విపరీతమైనటువంటి టార్చర్ పెట్టినాడు ఏమైంది మహిళా కమిషన్? గురుకులాలలో హై స్కూల్ విద్యార్థినీలు అనుమానాస్పదంగా మృతి చెందుతుంటే ఏమైంది మీ మహిళా కమిషన్? అంటే అపోజిషన్ పార్టీ కోసం, అంటే అధికార పార్టీ తొత్తులుగా ఉండి ప్రతిపక్ష పార్టీలను విమర్శించడానికి మాత్రమే పనిచేస్తుందా? రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏమయ్యాయి? ఒక మహిళ మీద అత్యాచారం జరిగితే, ఒక మహిళ మీద దాడి జరిగితే కేసీఆర్ స్పందించిన తీరు దేశం మొత్తం మాట్లాడుకుంది. అది అది లా అండ్ ఆర్డర్ అంటే. కొత్తగా ప్రతిపక్ష పార్టీ నేతలు మాట్లాడిన మాటల్ని విమర్శించడానికి మాత్రమే కాదు మహిళా కమిషన్ ఉందంటే. మహిళల రక్షణ మహిళా కమిషన్ బాధ్యత. మహిళలకి అన్యాయం జరిగినప్పుడు స్పందించాల్సినటువంటి మహిళా కమిషన్ ఈరోజు ప్రతిపక్ష నాయకుడు మాట్లాడినటువంటి మాటలకి మాత్రమే స్పందిస్తుంది అంటే సిగ్గుచోటు. ఈ మహిళా కమిషన్ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అమ్మా శారద గారు, మీరు మహిళల రక్షణ కోసం పాటుపడండి, బస్సుల సంఖ్యలు పెంచమనండి. మహిళల కోసం ఇలా వేశారు కదా ఉచిత బస్సు అనేది, ఒక తాయిలాలు ఇచ్చారు కదా, ఆ ఉచిత బస్సుల సంఖ్య పెంచమనండి. బస్సులలో కండక్టర్లు నిన్న నిన్నటికి నిన్న నిన్నటికి నిన్న వార్త వినలేదా మీరు? స్కూల్కి వెళ్తున్న విద్యార్థినిలు ఆధార్ కార్డు బ్యాగుల నుండి తీసి చూపించడానికి కాస్త లేట్ అయిందని కండక్టర్ చాలా బూతులు తిట్టి పిల్లల్ని అవమానిస్తే రోడ్డు మీద అడి రోడ్డు మీద విద్యార్థినిల్ని దింపేశారు, హై స్కూల్ విద్యార్థినిలు. దానికి కారణం ఏంటి? బస్సుల సంఖ్య సరిపోకే కదా. ఇక్కడ కండక్టర్లు కూడా పడుతున్నటువంటి బాధను మనం అర్థం చేసుకోవాలి. ఎలాగో ఫ్రీ బస్సు ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా బస్సులు ఎక్కి వాళ్ళకి కండక్టర్లను ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కండక్టర్ ఏదైనా అంటే వాళ్ళ మీద దాడులు చేసినటువంటి సందర్భాలు కూడా గత ఎనిమిది నెలల్లో తొమ్మిది నెలల్లో మన రాష్ట్రంలో చూస్తాం. దేశం అంతా నవ్వుకుంటుంది తెలంగాణ రాష్ట్రంలో ఫ్రీ బస్ ఉందని ఒకవైపు గొప్పగా కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటున్నా కూడా వాస్తవాలు చూసి దేశం అంతా నవ్వుకుంటుంది. ఇదా మేము కోరుకుంది, ఇదా తెలంగాణ మహిళ కోరుకుంది.
అమ్మా మహిళా కమిషన్ శారద గారు, మహిళలకి రక్షణ ఇవ్వండి అమ్మా. మీరు అధికార పార్టీ తొత్తులుగా కాదు, మహిళలకి భద్రతగా పనిచేయండి, మహిళలకి భరోసా ఇచ్చేలా పనిచేయండి. నమస్కారం.